హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మరొక సరికొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసింది మీ SrivLogs. ప్రతి పెళ్ళైన దంపతులు పిల్లల కోసం ఎన్నో కలలు కంటూ ఉంటారు. అయితే వారి జీవితంలో ఒక పిల్లలు రాగానే వారితో మొట్టమొదటిగా చేసుకునే ఫంక్షన్ బారసాల ఫంక్షన్. మరి అలాంటి బారసాల ఫంక్షన్ చేతనైనంత ఘనంగా చేయాలని ఆ తల్లిదండ్రులు ఎన్నో కలలు కంటూ ఉంటారు. అయితే ఇవాల్టి వ్లాగ్ లో మా తమ్ముని పాప బారసాల ఫంక్షన్ ఎలా జరిగిందో చూసేద్దామా? అదేంటి బారసాలని చెప్పేసి అందరూ పూజ దగ్గర కూర్చున్నారే అని అనుకుంటున్నారు కదా? అవునండి, మీరు అనుకున్నది నిజమే. ఇక్కడ జరుగుతుంది పూజే, కానీ బారసాల ఫంక్షన్ రోజునే మా తమ్ముడు వాళ్ళు బారసాల ఫంక్షన్ రోజునే శివునికి రుద్రాభిషేకం చేయాలని అనుకున్నారు. ఆ పూజ దగ్గరే అందరూ కూర్చున్నారు. అయితే ఆ రుద్రాభిషేకం ఎలా చేశారో చూసేద్దామా రండి. ఇంకా ఈ అభిషేకంలో భాగంగా శివలింగానికి పాలు, పెరుగు, తేనె, నెయ్యి ఇలాంటి పంచామృతాలతో అభిషేకం చేశాక, నానా రకాల పండ్ల రసాలతో అభిషేకం చేశాక, చివరగా గంధం, కుంకుమ, పసుపు ఇలాంటి ద్రవ్యాలతో అభిషేకం చేసి శివలింగాన్ని బాగా శుభ్రం చేసుకున్నాక పంతులు గారు శివలింగాన్ని ఈ విధంగా అందంగా అలంకరించారు. ఇంకా అభిషేకం అయ్యేంతసేపు పాప చూడండి ఎంత చక్కగా మా అమ్మ ఒడిలో ఉందో. పాపని ఈ విధంగా ఒడిలో పెట్టుకుని మా అమ్మ అభిషేకం దగ్గర ఎందుకు కూర్చున్నారంటే, అభిషేకం చేస్తున్నంతసేపు పంతులు గారు మంత్రాలు చదువుతుంటారు కదా, ఆ వైబ్రేషన్స్ అనేవి మంచివి కదండి. ఇంకా అభిషేకం జరుగుతున్నంతసేపు అందరం అక్కడే కూర్చొని అభిషేకాన్ని అయితే చూసాం. ఇంకా శివలింగాన్ని విభూది, పసుపు, కుంకుమ, గంధంతో చక్కగా అలంకరించిన తర్వాత ఇప్పుడు పూలతో కూడా చక్కగా అలంకరించి మిగతా పూజను కూడా చేయించారు. ఇంకా చివరిగా మహాశివుడికి కర్పూర నీరాజనం సమర్పించి పూజనైతే కంప్లీట్ చేసుకున్నారు. ఇంకా ఈ విధంగా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరం దేవునికి అయితే దండం పెట్టుకున్నాము. ఇంకా అందరం దండం పెట్టుకునేసరికి అప్పటికే చాలా లేట్ అయిందండి. కాబట్టి ఇంకా టిఫిన్లు అయితే మొదలు పెట్టేశారు.
మామ తిను మామ. రా పాప, మామ వచ్చింది. తినుమామ తినుమామ. మనోడు కూతురు బారసాలకు తిన్నామని ఉండాలి కదా.
పెద్ద ఉండాలి.
నవ్వుతూ పెట్టు.
ఇక్కడ స- ఇది సరికి సార్ అయితే పోయింది.
ఆ, లే లే, లే జారీ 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 ఇప్పుడు నవ్వు. అగో అది నవ్వుతుంది అగో.
కొట్టాలి.
లే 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 చూడు నవ్వు.
వెనక్కి ముందు
ఈయను.
వర్ధిల్లాలి.
వీడియో మొత్తానికి నువ్వే హైలైట్ మామ.
నేను ఇస్తున్నాను కదా. అలాగ చూడు వీడియో. వదిన ఎలా తింటుందో. చాలా బాగుందండి ప్రసాదం, సూపర్ గా ఉంది. ఎల్లమ్మ ప్రసాదం తర్వాత
ఇలా రండి, వీడియో మాస్టర్ గారు తినండి.
ఏయ్, వద్దు మరి తిన్నా. శ్రేయస్ విశాల ఎవరు తెలుసా? విశాల ఎవరు తెలుసా? లావేరు మామ.
చూసారు కదా, అందరూ ఈ విధంగా సరదా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ టైం పాస్ అయితే చేసేసారు కదా. ఇప్పుడు వచ్చేసరికి అందరూ ఎంతగానో వెయిట్ చేస్తున్న పాప నేమ్ రివీల్ టైం అయితే వచ్చేసింది. మొత్తానికి పాప వాళ్ళ పేరెంట్స్ డిసైడ్ చేసిన పేరు చాహనా రియా. నేను చెప్పాను కదండి, పేరెంట్స్ ఎవరైనా సరే పిల్లల మొదటి ఫంక్షన్ని చాలా కలలు కంటుంటారని. చూసారే ఇక్కడ పేరెంట్స్ ఇద్దరు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వీళ్ళకనే కాదండోయ్, ప్రతి పేరెంట్స్కి ఇలాంటి మూమెంట్స్ అనేది లైఫ్లో స్వీట్ మెమరీస్ లాంటివే. ఇలాంటి స్వీట్ మెమరీస్ ఏ పేరెంట్ కూడా లైఫ్లో మర్చిపోలేరు అనుకోండి. ఇంకా ఈ విధంగా నేమ్ రివీలింగ్ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత వన్ బై వన్ వచ్చి పాపని ఎత్తుకుని ఫొటోస్ అయితే తీసుకున్నాం.
ఇదే మెయిన్. ఇప్పుడు ఇలాగను మామ. హాయ్ చెప్పు మామ.
ఇంకా మేమంతా కలిసి ఈ విధంగా ఫొటోస్ తీయించుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసరికి లంచ్ టైం.
లంచ్ దగ్గర కూడా అందరం సరదాగా మాట్లాడుకుంటూ, కబుర్లు చెప్పుకుంటూ, జోక్స్ వేసుకుంటూ లంచ్ని అయితే ఫినిష్ చేసాం. ఇప్పుడు మేమంతా ఎంతగానో వెయిట్ చేస్తున్న బారసాల ప్రోగ్రామ్ టైం అయితే వచ్చేసింది. మార్నింగ్ మేమంతా కలిసి ఫొటోస్ అయితే తీయించుకున్నాం కదా, కానీ కొంతమంది మార్నింగ్ ఫోటో సెషన్కి అటెండ్ అవ్వలేకపోయారు కదా, వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చేసి ఫొటోస్ అయితే తీయించుకున్నారు. ఫోటో సెషన్ అవుతున్న టైంలో మా కజిన్స్ అంతా ఈ విధంగా పోజులు ఇచ్చేసారండి. ఇంకోవైపు ఆడవాళ్ళంతా కలిసి బారసాల ఫంక్షన్కి ఏమేమైతే ఐటమ్స్ కావాలో వాటన్నింటినీ సిద్ధం చేసుకుంటున్నారు. ఇంకా మొత్తానికి బారసాల ప్రోగ్రామ్ టైం అయితే వచ్చేసింది. ఇక్కడ చేసిన ఉయ్యాల డెకరేషన్ అలాగే బ్యాక్ డ్రాప్ డెకరేషన్ నాకైతే చాలా బాగా నచ్చిందండి. అయితే ఇప్పుడు రండి, మా ఇంట్లో ఉయ్యాల్లో వేసినప్పుడు ఏ ట్రెడిషన్ని ఫాలో అవుతాం, ఎలా చేస్తుంటాం అనేది చూసేసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం పచ్చళ్ళు నూరుకుంటాం కదా, ఆ రోటికైనా లేకపోతే సన్నికలకైనా పసుపు పూసి కుంకుమతో బొట్టు పెట్టి ఒక కంకణం కట్టి దీన్ని మొట్టమొదటిగా ఉయ్యాల్లో వేసి ఆ అక్షింతలతో ఆశీర్వదించి ఆడవాళ్ళంతా కలిసి ఈ ఉయ్యాలనైతే ఊపుతారు. ఈ విధంగా మూడు సార్లు సన్నికళ్ళు వేసి ఊపిన తర్వాత మన ఇళ్లలో బియ్యం కొలుచుకుంటాం కదా, పూర్వం అయితే పావుసేర్లు ఉండేవి, ఇప్పుడు ఆ పావుసేర్లన్నీ లేవు కదండి. కాబట్టి గ్లాస్కి పసుపు కుంకుమ పెట్టి ఒక కంకణం కట్టి దాన్ని కూడా ఉయ్యాల్లో వేసి ఊపుతారు. ఈ విధంగా సన్నికళ్ళు పావుసేరుని మూడు సార్లు ఊపిన తర్వాత ఇప్పుడు బేబీని తీసుకుని వచ్చి ఉయ్యాల్లో వేస్తారు.
బల్లావారి బొమ్మ, బల్లావారి బొమ్మ, బొమ్మ. బల్లావారి బల్లావారి
ఓయ్!
బల్లావారి మహాలక్ష్మి. ఉంగరాలు లేకున్నాయి, ఉంగరాలు లేకున్నాయి.
ఆ, ఆ.
చూడండి నావి.
హాయ్ చెప్తుంది మా అమ్మ, హాయ్.
నేను ఉంగరాలు పెట్టుకుని చూడండి అంటుంది మనవరాలు.
ఈ విధంగా పాపను ఉయ్యాల్లో వేసిన తర్వాత మన ఇంటి దైవం ఉంటుంది కదా, ఇంటి దైవం పేరు పెట్టి అయితే పిలుస్తారు. ఈ విధంగా దేవుని పేరు పెట్టి పిలిచాక ఇప్పుడు పాప యొక్క తల్లిదండ్రులు ఇద్దరూ కలిసి వాళ్ళు ఏ పేరైతే డిసైడ్ చేశారో ఆ పేరు పాప చెవిట్లో చెప్తారు. ఈ విధంగా తల్లిదండ్రులు పేరు పెట్టి ఉయ్యాలు ఊపిన తర్వాత ఇప్పుడు తల్లి వైపు అంటే అమ్మమ్మ తాతయ్య, అదేవిధంగా తండ్రి వైపు అంటే నానమ్మ తాతయ్య అందరూ కలిసి ఊపుతారు. ఇప్పుడు మిగతా వాళ్ళందరూ ఇప్పుడు మిగతా వాళ్ళందరూ ఒక్కొక్కరు వచ్చి పాపని ఆశీర్వదించి ఉయ్యాలనైతే ఊపుతారు. ఇప్పుడు చివరిగా పాపకి హారతినైతే ఇచ్చారు.
స్వామికి పగడాల
ఈ విధంగా ఉయ్యాల్లో వేసే కార్యక్రమం అయిపోయిన తర్వాత ఒక్కొక్కరు వచ్చి పాపతో పాటు కలిసి ఫోటో తీయించుకున్నారు.
Just looking like a wow.
చూసారుగా ఫ్రెండ్స్, మా ఇంట్లో బారసాల పండగ. అయితే మరి ఇంకెందుకు ఆలస్యం, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని తప్పకుండా ప్రెస్ చేసి ఆల్ అనే సింబల్ని ప్రెస్ చేయటం అస్సలు మర్చిపోకండి. Thank you friends, bye bye.